Hello beautiful ladies, welcome to My Choice Trends and Travlogs. ఈ రోజు అయితే మేము విజయవాడ వస్త్రలత సునీత హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. ఆల్రెడీ మనం వీళ్ళ షాప్ నుంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేసాము. Shop number one fifty and one fifty four. Address అయితే మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హలో ఎస్ నమస్తే అండి. మా షాప్ నేమ్ వచ్చేసి సునీత హ్యాండ్లూమ్స్ అండి. మా షాప్ నెంబర్ వచ్చేసి నూట యాభై బి వన్ ఫిఫ్టీ బి అండి. వస్త్రలతలో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ అండి. మా కింద కమిషన్ ఏజెంట్స్ ఉంటారు. సో వాళ్ళ ద్వారా వస్తే మీకు వీడియోలో చెప్పిన రేట్స్ మాత్రం నేను ఇవ్వలేనండి, ఎట్టి పరిస్థితులు ఇవ్వలేను. సో మీకు ఏమైనా అర్థం కాకపోతే మా నెంబర్కి కాల్ చేస్తే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మీకు అర్థం కాకపోతే మా స్టాఫ్ని ఎవరిని పంపిస్తామండి. సో మేము ఈరోజు మళ్ళీ నైటీస్ కొన్ని కలెక్షన్ రీస్టాక్ అయినాయి. సో అయ్యి కొత్త మోడల్స్ చూపిస్తున్నాను మేడం ఈ వీడియోలో.
ఓకే సార్, మా సబ్స్క్రైబర్స్ కోసం ఫస్ట్ ఏం చూపిపోతున్నారు?
First one thirty five rupees madam. చాలా మంది అడిగారు, I mean నేను స్టాక్ అప్పుడు సప్లై చేయలేకపోయా, సో మళ్ళీ వచ్చినాయి.
ఓకే.
మీరు first come first serve madam. So నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి, కాల్స్ చేస్తున్నారు. నాకు ఇక్కడ బిజినెస్ షాప్ లో బిజినెస్ తో పాటు అవి కూడా చూస్తున్నాను మేడం.
ఓకే
సో డిలే అవుతుంది, one or two days delay అవుతుంది, బట్ ఏమనుకోబాకండి, కంపల్సరీ మీకు అయితే నేను రిప్లై అనేది ఇస్తున్నాను. చాలా మందికి ఆ సాటిస్ఫాక్షన్ అనేది కలిగింది అనమాట.
ఓకే అండి. ఓకే అండి, thank you.
ఇది one thirty five rupees nighties madam. ఇవి
ఓకే
కాంట్రాస్ట్ వస్తాయి, సెల్ఫ్ వస్తాయి, రెండు వస్తాయి మేడం దీంట్లో.
ఓకే సార్, సైజ్ ఏంటి sir? X double X L size.
ఇది double X L madam.
Okay
మా దగ్గర ఎక్సెల్ సైజ్ అయినా ఉండవు మేడం, ఎక్సెల్ అయినా లిమిటెడ్ గా ఉంటాయి.
ఓకే, డబుల్ ఎక్స్ఎల్ చక్కగా ఫ్రీ సైజ్ ఉంటాయి.
Yes madam, one thirty five rupees.
Okay, one thirty five rupees only. Okay
ఇదిగోండి ఇట్లా వస్తాయి నైటీస్ అనేది వన్ థర్టీ ఫైవ్ rupees లో.
okay
అండ్ మీకు దాదాపుగా ప్రెసెంట్ నేను వీడియో ఇవాళ మీకు అప్లోడ్ చేసిన తర్వాత వెంటనే నాకు కాల్ కానీ మీరు స్టోర్ విజిట్ చేస్తే మీకు కలెక్షన్ అనేది దొరుకుతుందండి.
okay
మీరు ఫోర్ డేస్ ముందు చూసాము, నాకు ఇంత ఐటమ్ చూపించారు, నాకు ఇప్పుడు లేదని నేనేం చేయలేను. సో చాలా మంది కస్టమర్స్ వస్తుంటారు కాబట్టి దాని తగ్గట్టు మేము అప్డేట్ చేస్తాం. మా నెంబర్ సేవ్ చేసుకోమని చెప్పినప్పటికీ so మా స్టేటస్ లో అప్డేట్ చేస్తాం రాగానే మళ్ళీ మీకు.
okay ఓకే అండి. నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
ఇది one forty rupees collection madam ఇది.
ఓకే
సో ఏంటంటే మీకు ఫైవ్ రూపీస్ చేంజ్, ఇప్పుడు మన లాస్ట్ వీడియోస్ లో కూడా చూస్తుంటే కస్టమర్స్ కూడా ఐడియా వస్తుంది. సో ఫైవ్ రూపీస్ కూడా ఎంత వేరియేషన్ చూపిస్తున్నాను అనేది కస్టమర్స్ ఆల్రెడీ నోటీస్ చేశారండి.
ఓకే
మీకు ఇదేంటంటే స్టార్టింగ్ వీడియోలో కంపల్సరీ ప్రతి video one thirty five one forty rupees చూపిస్తాను సార్ మేడం. ఎందుకంటే ఒక రీస్టాక్ అయిందని ఒక ఐడియా కోసం చూపిస్తాను అనమాట. ఇవి
ఓకే, కానీ ఒక్కసారి ఉన్నవి ఇంకోసారి ఉండవు సార్, ఎప్పుడు మంచి కలెక్షన్ అయితే ఉంటాయి.
ఉండవు మేడం, కొన్ని రిపీట్ అవ్వచ్చు మేడం.
ఓకే, మీకు కనుక ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
వాట్సాప్ చేయండి మేడం. మీకు చూపించిన ఇయే కావాలంటే దొరకవు మేడం మళ్ళీ.
ఓకే
సో మళ్ళీ మీకు కానీ వీడియో కాల్ అయినా వీడియో కాల్ చేస్తాము, లేకపోతే ఫొటోస్ పెట్టమో ఫొటోస్ పెడతాం. సార్ నాకు అదే కావాలి, అదే పీస్ కావాలి, నేను కష్టం.
ఓకే
ఇప్పుడు మనకి బాగా కస్టమర్స్ అడుగుతున్న మోడల్ మేడం ఇది షిబోరి టైపు టై అండ్ కావాలని అడుగుతున్నారు. సో దానికోసంగా మనం ప్రత్యేకంగా చేపించాం మేడం ఇది.
shibori printed nighties.
Yes madam, Shibori bandhani అన్ని రకాలు వస్తాయి మేడం, సింగిల్ అనేది కాదు.
Okay sir.
మీకు just ఒక త్రీ ఫోర్ పీసెస్ అనేవి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
Okay
ఇది బాందిని డిజైన్, ఇది షిబోరి డిజైన్.
ఓకే కలర్స్ బాగున్నాయండి, చాలా ట్రెండింగ్లో కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ డబల్ ఎక్స్ఎల్ సైజెస్.
మీకు ఎందుకంటే ఇలా ఓపెన్ చేసి చూపిస్తుంది ఏంటంటే వీటికి అర్థం కాదు రాకపోతే.
డిజైన్ అర్థం కాదు. షిబోరి, వావ్, ఇది చాలా బాగుంది. ఎంత సార్ ఈ నైటీస్ కాస్ట్ ఎంత?
ఇవి ప్రైస్ వచ్చేసి ఏదైనా two twenty rupees.
Two twenty only. Okay, wholesale తీసుకున్నా సేమ్ ప్రైస్, రీటైల్గా తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్.
Yes madam.
ఓకే,
So ఇంకా అన్ని ఓపెన్ చేయాలంటే కష్టం కాబట్టి
అవును, కలర్స్ చాలా యూనిక్గా ఉన్నాయి సార్, చాలా బాగున్నాయి.
సో డిఫరెంట్గా కావాలన్న వాళ్ళకి యూజ్ అవుతుంది.
నైటీస్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అందరూ డ్రెస్సెస్లోనే కోరుకుంటారు, కానీ ఇప్పుడు మన లేడీస్ నైటీస్ కూడా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి సార్, చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే,
ఇవి వచ్చేసి మనకి collar nighties madam,
collar neck.
collar neck వస్తుంది.
Okay,
ఇది జిప్ మోడల్ వస్తుంది. ఇది వచ్చేసి వన్ నైంటీ రూపీస్ పడుతుంది.
one ninety rupees only.
Yes madam,
Okay,
pure cotton madam.
collar nighties లో కలర్స్ ప్యూర్ కాటన్, అన్నీ కూడా double X L size.
Yes madam,
Colours చాలా బాగున్నాయండి.
ఇది మా దగ్గర ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి మేడం. సో ఒక్కసారి మీరు వచ్చారంటే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట.
ఓకే, ఇంకెప్పుడు ఇక్కడే వచ్చి తీసుకుంటారు, అలవాటు అయితే మాత్రం చాలా బాగుంటాయి సార్ మీ దగ్గర ఎప్పుడు క్వాలిటీ చాలా బాగుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్. తణుకు నుంచి ఒక కస్టమర్ వచ్చారండి మాకు. సో వాళ్ళు ఒక నైట్ డ్రెస్ తీసుకొని ఒక దాదాపుగా వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల మొత్తం మాకు one fifty night dresses sale అయింది మేడం.
Wow, okay,
ఇది బాక్స్ నైటీస్ అని, బాక్స్ వర్క్ నైటీస్ అని మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపించామండి. మన మరి రీస్టాక్ అయిందని చెప్పి చూపిస్తున్నాం అనమాట. ఇది ఇది వచ్చేసి రెండు వందల పదిహేను రూపాయలు, టూ వన్ ఫైవ్ ఓన్లీ. ఇదిగోండి దాంట్లో Designs ఇప్పుడు నేను ఒక ట్వంటీని చూపిస్తున్నాను, ఒక టెన్ ఫిఫ్టీన్ చూపిస్తున్నాను.
two fifteen rupees. Okay
so మళ్ళీ ఇయే కావాలంటే మాత్రం నేను కష్టం అండి, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
okay box work nighties,
Box work nighties
mirror work కూడా వస్తుంది మంచిగా.
with mirror work. ఈ మిర్రర్స్ ఏం ఊడిపోవండి, మీకు ఆల్రెడీ మొత్తం వర్క్ అవుతుందండి, మిర్రర్ చుట్టూతో వర్క్ వస్తుంది.
ఓకే, Two fifteen rupees only.
రెండు వందల పదిహేను.
ఓకే
ఇది వచ్చేసి టూ థర్టీ రూపీస్ మేడం. దాంట్లో నెక్స్ట్ హెవీ క్వాలిటీ, మీకు క్వాలిటీ డిఫరెన్స్ చూడడానికి ఐడియా వచ్చేస్తుంది మేడం.
ఓకే
ఫ్యాబ్రిక్ ఫీల్ పట్టుకున్నా కూడా ఐడియా వచ్చేస్తుంది.
చాలా బాగుందండి. పాకెట్ కూడా ఉంటుంది.
Yes madam.
Okay
వీటిలో కూడా డిజైన్స్, కలర్స్, ఇవన్నీ పేస్టల్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, చాలా బాగుంటుంది.
colours two thirty rupees only.
Yes madam.
Okay
ఏంటంటే పదిహేను రూపాయలకి ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా రావట్లేదు మేడం ఈ రోజుల్లో గట్టిగా. సో ఆ క్వాలిటీ అనేది అంత నైస్ క్వాలిటీ వస్తుంది అనమాట వాడుతుంటే.
బాగుందండి. ఇవన్నీ కూడా two thirty rupees only.
Yes madam.
Okay
ఇదిగోండి, బట్ సేమ్ కలర్ వచ్చింది, డిజైన్ మారిపోతుంది.
అవును, దీనికి చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. Okay, light colours, dark colours అన్నీ అవే.
పేస్టల్ కలర్స్ అన్ని బాగుంటాయి మేడం దీంట్లో. దీంట్లో నెక్స్ట్ ఇంకో సైజ్ ఉంటుంది, అది కూడా చూపిస్తున్నాను మేడం కంటిన్యూగా.
ఓకే
ఏదైనా కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళు కొంచెం అడుగుతున్నారు అనమాట, సార్ మాకు ఈ మోడల్ కావాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, మాకు కొంచెం లూజ్ కావాలని చెప్పారు. సో దాని మీద పెద్ద సైజ్ మేడం.
ఓకే ఫ్రిల్.
అండ్ మీకు ఇక్కడ ఫ్రీస్ వస్తాయి
ఓకే,
ఫ్రీ అవడానికి, చూస్తే మీకు ఐడియా వస్తుంది మేడం.
ఇవన్నీ కూడా బాక్స్ టైప్ నైటీస్లోనే varieties and models.
ఎస్ మేడం. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది cost.
Two fifty. Okay, frill ఉంటుంది కాబట్టి క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్.
Yes, because ఏంటంటే ఈ మెటీరియల్ అనేది ఎక్స్ట్రా పడింది కాబట్టి. Yes madam.
ఇందులో కలర్స్ అండి?
Yes madam.
Okay, pink colour, green colour. Okay, two fifty rupees only.
Yes madam, two fifty rupees. ఇవి
Okay, ఏం చూపిపోతున్నారు?
ఇది కాటన్లో మళ్ళీ రీస్టాక్ అయింది మేడం. ఇది స్మాల్ ప్రింట్స్ వస్తాయి ఇవన్నీ.
ఓకే, ఫ్లోరల్ వస్తాయి కంప్లీట్గా.
Yes madam.
ఓకే, చిన్న చిన్న పువ్వులు. నెక్ వచ్చేసి Kalyani sir.
కలీ neck
Okay,
ఇవన్నీ మనకి ఏంటంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అయింది.
one fifty only.
Yes madam.
Okay, దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అన్ని లైట్ కలర్స్. చాలా మంది వైట్ కలర్ ఇష్టపడే వాళ్ళకి, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇలా
అవును మేడం, లైట్ కలర్స్ అండి, బాగా పేస్టల్ కలర్స్ అంటే.
పేస్టల్ కలర్స్. ఓకే, నెక్స్ట్ ఏం చూపిపోతున్నారు?
ఇది కలంకారీ నైటీస్ మేడం. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
కలంకారీ.
ప్యూర్ కాటన్ వస్తుంది ఇది.
ఓకే
దీంట్లో ఓన్లీ త్రీ కలర్స్ వస్తాయి madam.
okay, red, brown and navy blue.
Navy blue మీకు ఇది కూడా ఓపెన్ చేస్తాను just.
Okay okay, Kalamkari printed nighties.
Yes madam.
ఇవి వాష్ చేస్తే ష్రింక్ అవ్వడం, కలర్లు పోవడం ఏమి ఉండవండి.
ఏదైనా అయితే piece To piece ఇస్తాను.
ఓకే Okay sir.
అలా అని చెప్పి ఎండలో ఆరేవాకండి మేడం.
<laughs> ఓకే
ఇది మనకి ఆల్రెడీ బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ మేడం. ఇది మనకి ఫ్రాక్ మోడల్లో నైటీస్ అండి ఇవి.
ఓకే
ఇదిగోండి, మళ్ళీ రీస్టాక్ అయిందండి ఇది.
ఓకే, కింద ఇలా ఫ్రిల్ వస్తుంది.
ఎస్, ఇది మనకి డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, బట్ ఎక్స్ఎల్ సైజ్ అనేది మేము చెప్తాం అనమాట ఇది.
ఓకే
సో అది మీ ఓన్ ప్రిఫరెన్స్ మీద తీసుకోవచ్చు మీరు.
ఓకే, డ్రెస్ లాగా కూడా వేసుకోవచ్చు, నైటీ లాగా కాకుండా ప్యూర్ కాటన్.
టాప్ లెగ్గింగ్ అని వాడేసుకోవచ్చు మేడం. ఇది ఎన్ని కలర్స్ ఇలా వస్తాయి, mix and match colours వస్తాయి.
ఇందులో colours. Okay ఓకే
సో మీకు ఏంటంటే ఆపోజిట్ టాప్ గ్రీన్ వచ్చింది, ఇది బాటమ్ గ్రీన్ వచ్చింది.
ఓకే, ఎంత సార్ ఈ నైటీస్ కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి two seventy five rupees madam.
Two seventy five. Okay
ఇవి అయిపోతుంటాయి మేడం, రీస్టాక్ అవుతూ ఉంటాయి. సో ఏంటంటే కావాలంటే మళ్ళీ ఒకసారి మెసేజ్ చేయండి మీరు వీడియో చూడగానే. ఒకవేళ అయిపోతే కంపల్సరీగా మేము నెక్స్ట్ మండే ట్యూస్డే అని చెప్తే మండే ట్యూస్డే ఒకసారి మీరు రిమైండ్ చేస్తే మేము స్టాక్ వచ్చిందంటే మీకు అప్డేట్ చేస్తాం.
ఓకే
ఇది మనకి కొత్త మోడల్ మేడం. ఇది ఇది వచ్చేసి మనకి ఇక్కడ మీకు చెస్ట్ దగ్గర ఫ్రీ అవుతుంది మేడం. ఇది frills వచ్చేటప్పటికి.
okay
సో చూడడానికి ఏంటంటే ఎక్సెల్ సైజ్ లాగా ఉంటుంది, బట్ మీకు అనేది ఇక్కడ ఫ్రీ అవుతుంది.
ఓకే
బ్యాక్ సైడ్ మీకు నార్మల్ ఇస్తాడు.
okay,
ఇది వచ్చేసి మనకి టూ ఎయిటీ ఫైవ్ పడుతుంది.
two eighty five rupees ఉంది. Okay
Yes madam. దీంట్లో కలర్స్ డిజైన్స్ మారిపోతూ ఉంటాయి. అండ్ ఇది గోల్డ్ ఇచ్చాడు, అది వైట్ ఇచ్చాడు madam.
okay, frill colour change అవుతుంది.
ఫ్రీ మేడం. అవును madam.
Okay, two eighty five rupees only.
Yes madam.
Okay
మనకి రీసేలర్స్ కూడా ఇబ్బంది లేకుండా మేము రేట్ అనేది ఫిక్స్డ్గా ఇస్తాం మేడం.
okay
so వాళ్ళకి ఏంటంటే ఏ వాళ్ళకి ఏ రేట్ పడింది అనేది ఐడియా ఉంటుంది మేడం. సో మా దగ్గర ఏంటంటే కన్ఫ్యూజ్ అయ్యే పని ఉండదు మేడం.
ఓకే,
సో ఒకసారి మా దగ్గర షాప్లో పర్చేస్ చేస్తే సో ఏంటంటే సూపర్ మార్కెట్లో ఎంఆర్పి ఎలా ఉంటుందో మా షాప్లో కూడా అలాగే ఉంటుంది. so Fix prices వాళ్ళకి అర్థం అయిపోతుంది అనమాట.
fix price. Okay ఓకే,
ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా కట్ వస్తుందండి.
umbrella
yes madam. ఇదిగోండి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కింద ఏంటంటే మీకు frock long frock మోడల్లో వస్తుంది.
long frock మోడల్లో వస్తుంది. ఓకే
కింద బాగా వెడల్పు వస్తుంది, పైన ఫిష్ కట్, కింద ఏమో అంబ్రిల్లా వస్తుంది.
Okay,
Total premium item madam ఇది.
క్వాలిటీ చాలా బాగుందండి.
చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా ఉంటుంది.
Okay sir.
ఇది double X L size
Okay, double X L
frill ఇచ్చాడు మేడం.
frill. Okay, bell లాగా వస్తుంది, బెల్ బాటమ్ లాగా.
Yes madam.
Okay, ఎంత సార్ ఈ నైటీ కాస్ట్ ఎంత?
మా నార్మల్గా అయితే ఇది fifteen hundred branded showrooms thousand rupees అలా అమ్ముతారండి. బట్ మేము ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి ఇస్తాం, because మా హోల్సేల్ షాప్ కాబట్టి
Okay, four seventy five only. Okay ఓకే సార్, సింగిల్ తీసుకున్నా సేమ్ ప్రైస్, హోల్సేల్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైసే.
ఇందులో వచ్చి మోడల్స్ అండ్ కలర్స్.
ఓకే.
ఈవెన్ ఇది రెడీమేడ్ టాప్ కింద వాడేసేయచ్చు అనమాట.
నైటీస్ వేసుకుంటేనే ఓన్లీ ఇంట్లోనే వేసుకుంటాం, కానీ ఇలాంటివి తీసుకుంటే బయట కూడా వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు,
నేను సమిచూర ఏదైనా వర్క్ ఏదైనా ఈజీగా వెళ్ళిపోవచ్చు ఇది.
వెళ్ళిపోవచ్చు. ఓకే
సో మీకు దీంట్లో లిమిటెడ్ గా ఉంటాయి మేడం, ఎక్కువ ఉండవు ఇవి. సో వాటి వరకు మీకు షేర్ చేశాను.
ఓకే ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది కూడా అంబ్రెల్లా కట్టే మేడం, ఫిష్ కట్ వస్తుంది టాప్, కింద మీకు బాటమ్ లో అంబ్రెల్లా కట్ వస్తుంది.
అంబ్రెల్లా అంబ్రెల్లా కట్ వస్తుంది. ఓకే
మీకు చూస్తే ఐడియా వస్తుందండి.
ఓకే. అసలు dress ఓకే సార్, నైటీ ఫీల్ అయితే ఉండదు, చక్కగా మంచి dress.
మీకు ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది మేడం. ఇది అస్సలు Nightie లాగా ఉండదు మేడం. ఇది ఇది నార్మల్ డ్రెస్ ఎలా వేసుకుంటే అట్లా ఉంటుంది మేడం.
ఓకే ఓకే colour okay
దీంట్లో colours designs madam, total pastel colours కూడా వస్తాయి. అసలు ఏంటంటే ఏదో టాప్ వేసుకున్నట్టే ఉంటుంది.
బాగుంది sir. Two seventy five rupees only.
Yes madam, two seventy five.
Okay.
మార్కెట్లో ఈ రేట్ మీకు ఎక్కడా దొరకదు మేడం. ఇది
మీలో ఎవరికైనా సరే ఇందులో ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇప్పుడు మనకి నార్మల్గా డిజిటల్ ప్రింట్ శారీస్ చూస్తుంటారండి. సో మనం ఏంటంటే ఈ కలెక్షన్లో డిజిటల్ ప్రింట్ నైటీస్ అనేవి చూపిస్తున్నాం.
ఓకే అండి. ట్రెండ్ ఫాలో అవుతున్నాం అనమాట, Digital print nighties.
అంతేనండి. మీకు నైటీస్ కూడా మీకు ఏదైనా మోడల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మాక్సిమం ట్రై చేస్తాను ఆ మోడల్స్ మీకు ఇవ్వడానికి.
ఓకే అండి. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయి సార్? Colours and models.
చూపిస్తాను మేడం. ఇదిగోండి Back side కూడా మీకు ప్రింట్ అనేది వస్తుంది.
ఓకే,
అంటే ఓన్లీ ఫ్రంట్ కాకుండా front and back total print వస్తుంది.
okay. Both sides కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇందులో కలర్స్ అండ్ మోడల్స్. ఓకే, ఇలా వస్తుంది.
ఇది ఒక నెక్, ఇది ఒక నెక్, నెక్ మోడల్స్ అనేవి మారుతూ ఉంటాయి అనమాట.
ఈ నైటీ కాస్ట్ ఎంత sir?
Three twenty five rupees madam.
Three twenty five.
ఇంకో నైటీ కూడా ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
ఇది రయాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
నెక్ మోడల్ అనేది ఇక్కడ మారింది అనమాట.
క్వాలిటీ చాలా ఫ్యాబ్యులస్గా ఉంది సార్, చాలా బాగుంది.
ఇది జిప్ కాదని నార్మలే.
ఓకే, digital.
ఇవన్నీ Rayon fabric.
Okay sir. Three same cost three twenty five.
ఇవి వచ్చేసి yes madam three twenty five.
Okay,
ఇవి వచ్చేసి మామూలుగా మనకి కాటన్ నైటీసే మేడం. సో మనకి ఏంటంటే సిక్స్టీ లెంత్ అనేది హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి సో అందరు అడుగుతున్నారు. సో దాని వాళ్ళ కోసం ఏంటంటే స్పెషల్గా ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అని కొత్తగా.
digital printed nighties.
Yes madam, ఇక్కడ మీకు ఫ్రీ అనేది వస్తుంది.
Okay
ఇక్కడ ఫ్రీ ఫ్రీనెస్ కోసం
ఓకే.
Two buttons ఉంటాయా సార్ దానికి?
Yes madam, two buttons మీకు రాసి ఉంటుందండి, సిక్స్టీ లెంత్ అని వస్తుంది.
Okay ఓకే
సో ఏంటంటే ఫైవ్ ఎయిట్ ఫైవ్ సెవెన్ వాళ్ళకి ఏంటంటే హైట్ ఉన్న వాళ్ళకి సో నైటీస్ అనేవి షార్ట్గా ఉంటాయి. సో వాళ్ళ కోసంగా సిక్స్టీ లెంత్ నైటీస్ అనేవి స్పెషల్గా ఉంటాయి మేడం.
ఓకే సార్. ఇందులో colours?
Yes madam, colours designs ఉంటాయి.
Okay, three two seventy five sir?
Yes madam, ఇవన్నీ two seventy five.
Okay
So మీకు కూడా అర్థమైపోయింది మా కోడ్ అనేది.
ఓకే సార్, కలర్స్ బాగున్నాయి చాలా.
ఏంటంటే కస్టమర్స్ బాగా అడిగేదాన్ని బట్టి మనం త్రీ ఎక్స్ఎల్ సైజ్ అని కూడా తీసుకొచ్చాం మేడం. ఇది బాంబే డైయింగ్ క్లాత్, ఇది three X L size madam.
Okay, three X L size. Okay,
ఇది దీని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
three hundred only.
Three X L three hundred.
Okay, ఇందులో కలర్స్ ఏమున్నాయి సార్? అన్ని dark chart.
Yes madam.
Okay
ఇంకా మీకు దీంట్లో డిజైన్స్ అనేవి వస్తుంటాయి, నేను జస్ట్ అనేది షార్ట్గా చూపిస్తున్నాను అనమాట.
ఓకే అండి, three hundred rupees only.
Yes madam. ఇది మనకి జ్యోతి కాటన్లో మేడం.
Okay sir.
ఇది yes madam, Jyothi cotton మనకి త్రీ ఎక్స్ఎల్ సైజ్ ఇది.
Jyothi cotton nighties, jumbo size nighties,
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది cost.
three fifty. Okay,
So కలంకారీగా లాగే ఉంటాయి మేడం ఇవి, కాకపోతే జ్యోతి కాటన్ అంటారు వీటిని.
Jyothi cotton ఇవి చాలా మంది లైక్ చేస్తారు సార్ కదా, చాలా మంది చాలా లై లాంగ్ టైం కూడా ఉంటాయి ఈ నైటీస్ అయితే.
చాలా మంది బాగుంటారు మేడం. సో ఏంటంటే మనం మనం అంతకుముందు డబల్ ఎక్స్ఎల్లో చూపించాం మేడం.
Okay
so ఏంటంటే కస్టమర్స్ కొంచెం కాస్ట్లీలో కావాలని అడిగేటప్పటికి అండ్ బిగ్ సైజెస్లో కావాలని చూపిస్తాం madam.
ఓకే, three fifty rupees.
Yes madam.
Okay sir.
ఇది మనకి premium quality night dresses madam, night suits.
Okay,
Last వీడియోలో అడిగేటప్పుడు మళ్ళీ ఒకసారి మనం వీడియోలో మళ్ళీ రీస్టాక్ అయినా చూపిస్తున్నాం. ఇది ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది. ఇది top.
X L.
Yes madam.
Okay
ఇది బాటమ్ అనమాట. So total elastic
okay, catalogue ఒకసారి చూపిద్దాం.
చూపిస్తాం మేడం. ఇలా వస్తుంది మీకు.
సేమ్ ఇలా వస్తుంది,
సో జర్నీస్లో కానీ సో బయటికి వెళ్ళేటప్పుడు కానీ నీట్గా ఉంటుంది అనమాట. హాస్టల్స్ కానీ ఆఫీస్ ఉమెన్స్ కానీ బాగా వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
కంఫర్ట్ ఉంటుంది. Okay
దీంట్లో డిజైన్స్ మేడం మీకు మీకు ప్రతిదానికి క్యాట్లాగ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే,
సో రీసేలర్స్కి ఇబ్బంది లేకుండా, ప్రతిదీ ఓపెన్ చేసే ఇబ్బంది లేకుండా ఇలా సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ మనం resellers thousand rupees fifteen hundred fifteen hundred చెప్పి బార్గెన్ చేస్తారు కాబట్టి థౌసండ్ రూపీస్ కానీ సేల్ చేసుకోవచ్చు. సో అంత మార్జిన్ అనేది ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మీకు సిక్స్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
six eighty five rupees ఉంది.
Yes madam.
ఫ్యాబ్రిక్ ఒక్కసారి వాడితే మాత్రం కంపల్సరీ నా షాప్ ఎత్తుకుంటూ వస్తారు మేడం, అంత గ్యారంటీ ఇస్తారు ఫ్యాబ్రిక్.
Okay
దీంట్లో డబల్ ఎక్స్ఎల్ కూడా ఉంది, నెక్స్ట్ చూపిస్తున్నాను మేడం.
ఓకే.
ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ మేడం. ఇది ఇదిగోండి.
Double X L nighties, night dresses.
Yes madam.
Okay ఓకే
ఈసారి ఏంటంటే క్యాటలాగ్ మారింది డబల్ ఎక్స్ఎల్లో. లాస్ట్ టైం అంతా మనం ఏంటంటే షిబోరి ప్యాటర్న్లో చూపించాము. సో ఈసారి ఏంటంటే ప్రింటెడ్ ఐటమ్ వచ్చింది అంతా.
okay
pant బాగా లూజ్గా వచ్చింది.
ఓకే.
సో దీంట్లో మనకి Colours madam.
Colours. Okay. ఈ నైట్ డ్రెస్ కాస్ట్ ఎంత సార్?
దీని నైట్ డ్రెస్ కాస్ట్ వచ్చేసి seven eighty five madam.
Seven eighty five.
Yes madam. So ఏంటంటే ప్రీమియంగా ఉంటాయి మేడం ఇవన్నీ. మీకు ఇదంతా షోరూమ్ ఐటమ్. సో బట్ మనకు హోల్సేల్ షాప్ కాబట్టి మనం ఈ రేట్కి ఇస్తున్నాం అనమాట.
Okay
video మొత్తం చూసినందుకు లాస్ట్లో మన ఆఫర్స్ అనేవి రెగ్యులర్ మేడం. సో ఏంటంటే ఈసారి స్పెషల్గా సెవెన్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే ఏంటంటే ఒక బ్రా స్టైల్ పెట్టికోట్స్ అనేవి ఫ్రీ ఇస్తున్నాం. మామూలుగా మనం రెగ్యులర్గా పెట్టికోట్స్ ఇస్తున్నాము. సో ఈసారి త్రీ థౌసండ్కి one petticoat normal and five థౌసండ్కి ఏంటంటే two normal petticoats. Seven thousand rupees purchase చేస్తే one bra petticoat and two normal petticoats.
okay
ఏంటంటే అది కూడా మీకు మోడల్ చూపిస్తున్నాను. ఈ మోడల్ వస్తుంది madam.
okay
Seven thousand rupees purchase చేస్తే టూ థౌసండ్కి ఇది ఎక్స్ట్రా వస్తుంది మీకు.
ఓకే
నార్మల్ రెగ్యులర్ ఆఫర్ కంటే ఇది ఇంకోటి బెనిఫిట్ అనమాట.
ఓకే.
నార్మల్ పెట్టికోట్స్ అంటే మనకి ఆల్రెడీ మనకి చూపిస్తాం వీడియోస్లో ఇలా వస్తుంది. ఫుల్ లెంత్ వస్తాయి madam.
Round neck. Okay okay.
one thirty rupees ఇదైతే Single సింగిల్ సింగిల్ అయినా ఇస్తాం మేడం.
Single తీసుకుంటే. ఓకే
ఇది వన్ థర్టీ రూపీస్, ఇది వచ్చేసి one fifty rupees.
Okay
Thank you for watching. Please subscribe. మీకు వెంటనే కావాలి మా ఐటమ్స్ అన్ని కావాలంటే పక్కన బెల్ ఐకాన్ కంపల్సరీ ప్రెస్ చేస్తే ఫస్ట్ చూడగలరండి మీరు వీడియో.
ఓకే.
Thank you అండి.